సర్వ పరిపూర్ణత యేసుక్రీస్తులో అది ఉందట. అందుకే యేసుక్రీస్తుని నిలబెట్టి త్రిప్పి ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క రకంగా ఆయన చూడగలిగితే ఒక్కొక్క వ్యక్తిత్వము పరిపూర్ణత కనబడతాయి ప్రియమైన వాళ్ళారా. అందుకే ఆయన తిప్పి చూస్తున్నాం మనం, ఆయనలో పరిపూర్ణతలు ఎలాగున్నాయి, అది నాలో ఉన్నాయా లేదని పరిశీలించుకోవడానికి. యేసుక్రీస్తుని నిలబెట్టి ఒక యాంగిల్ చూస్తే ఎవరు కనబడ్డారు? హేబేలు కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ తిప్పి చూస్తే నోవాహు కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ చూస్తే అబ్రాహాము కనబడుతున్నారు. ఇంకొక యాంగిల్ చూస్తే మోషే కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ తిప్పితే ఒనేసిము కనబడుతున్నాడు, పౌలు గారు కనబడుతున్నారు, తిమోతి గారు కనబడుతున్నారు. చూసారు, పాత నిబంధనలు బ్రతికిన వారి లిస్ట్ ఎత్తి చూస్తే ప్రియమైన వారు ఒక పినేహాసు కనబడుతున్నాడు, ఒక దావీదు కనబడుతున్నాడు. వారందరూ కలిపితే ఒక్కడే, అదే యేసుక్రీస్తు వారు. ప్రియమైన వాళ్ళ అందరి వ్యక్తిత్వాలు క్రీస్తులో ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని ఒక్కొక్క యాంగిల్లో చూడగలిగితే ఈ ఒక్కొక్క యాంగిల్లో ఉన్న వ్యక్తిత్వం ఒక్కొక్కరి దగ్గర ఉంది. ఆ ఒక్కొక్కరు దాన్ని చూపించడానికి ఒక తరం పట్టింది, వారి ఆయుష్ పట్టింది ప్రియమైన వాళ్ళ.